కోరుకుంటున్నాం. ఈవేళ ప్రభుత్వ ఉద్యోగులు ఏ ఊరికి వెళ్ళినా
జై mechanic, జై mechanic. రెండు మాటలు చెప్పేస్తాను, నా పని అయిపోతుంది.
నమస్కారము. నా పేరు ఇస్మాయిల్, మాది చిత్తూరు అండి. ఇక్కడ ఇచ్చిన గురువులకు పెద్దలకు
ఎవరినైనా పిలిచినప్పుడు వచ్చినప్పుడు దానివల్ల ఉపయోగం లేదు. ఏదన్నా ఒక మాట.
అండి.
టూ వీలర్స్లో కూడా అనేక ఇబ్బందులు ఎలా పడ్డారో కూడా అన్నీ కూడా మాకు తెలుసు. ఆ రోజు లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా టూ వీలర్స్లో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టి కూర్చొని దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో మనకు వచ్చి 100 రోజులే అయింది. 100 రోజుల్లో ఇంకా డిపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా మారే ఉంటున్నాయి. దాన్ని తప్పకుండా మా వంతు మేము కృషి చేస్తాం. మీకు న్యాయం చేసేటట్టుగా మేము అందరం కూడా కలిసి మీతోటే ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా అన్ని జిల్లాల నుంచి వచ్చిన మీ అందరినీ ఒకసారి చూసి వెళ్ళటానికి అయినా కూడా వచ్చాం. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఒంగోలులో పెట్టుకున్నందుకు.
అందరికీ నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న మన స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, ongole మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు గంగాడ సుజాత గారికి, టివి శ్రీరామూర్తి గారికి, సుబ్రహ్మణ్యం గారికి, వేదిక వహించిన పెద్దలందరికీ, మురళి గారికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల నుంచి ఈ వర్కర్స్ యూనియన్ అసోసియేషన్ లో ఉన్న సభ్యులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి ఒక మంచి కార్యక్రమాన్ని జరిపిస్తున్న ధర్మా గారికి తరపున ప్రత్యేకంగా మీకు అందరికీ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, సోదరులు స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారు చెప్పినట్టుగా కూడా మన యువ నాయకులు లోకేష్ గారు వచ్చిన నాయుడు గారు ఏ కార్మికుల పట్లైనా కూడా ఆయన చూపిస్తున్న ఒక ప్రేమ అభిమానం మీకు అందరికీ కూడా తెలిసిందే కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసే బాధ్యత ఈ ప్రాంతాల్లో జనార్దన్ గారిది మాకు కూడా ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై.
నమస్కారం అండి. ఈరోజు ఒంగోలులో Andhra Pradesh two wheeler workers welfare association తరఫున స్టేట్ బాడీ సర్వసభ్య సమావేశం జరగడం జరిగిందండి. ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచి 26 జిల్లాల నుంచి ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలు, నాయకులు వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. అట్లాగే ఈ 26 జిల్లాల్లో ఉన్నటువంటి ఈ టూ వీలర్ కార్మికుల బాగోగుల గురించి, మనకున్న వెల్ఫేర్ గురించి అన్ని విషయాల మీద అందరం కూడా కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. అట్లాగే రాబోయే రోజుల్లో మాకు BS6 training పరంగా కానీ, అట్లాగే ఇన్సూరెన్స్ పరంగా కానీ, హెల్త్ కార్డులు కానీ, అట్లాగే ఈ పెన్షన్ పాలసీ కానీ ఏదైనా కూడా అన్ని అట్లాగే మాకు ఈ వడ్డీ లేని రుణాలు, ఈ పరికరాలు కొనుక్కోవటానికి వాటికి కానీ అన్నీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి అన్ని విధాల, అట్లాగే మేము కూడా కొన్ని విధి విధానాలు ఏర్పరచుకుని మా mechanic సోదరులకు ఏదైనా ఇబ్బందులు సబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అటువంటి అయినప్పుడు మేమంతా కూడా ఎలా వెల్ఫేర్ చేసుకోవాలి, వాళ్ళకి సహాయ సహకారాలు ఎలా అందియాలి, మేమందరం కూడా ఐకమత్యంగా ఎలా ముందుకెళ్ళాలని అంతా కూడా ఒక ఎజెండా ప్రకారం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్య అతిథులుగా ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అట్లాగే ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే ongole మేయర్ గారు, అట్లాగే మన కావేపల్లి శ్రీను గారు అందరూ కూడా రావటం జరిగింది. వచ్చి వారు వంతుగా వారు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో మీరు గుర్తింపు పొందే విధంగా, అసంఘటిత కార్మికులు గుర్తింపు పొందే విధంగా మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా స్టేట్ పెద్దలంతా కూడా ఫీల్ అయ్యారు. ఈ ప్రభుత్వంలో ఏదేమైనప్పటికీ ఈ టూ వీలర్ కార్మికుల్ని అసంఘటిత కార్మికులుగా చేర్చాలి. వాళ్ళని ఇంతవరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు ఆల్ ఇండియా లెవెల్లో కూడా మేము ఎంతోమంది ఈ మెకానిక్లు ఉన్నాం. కానీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎయ్యి కూడా అసంఘటిత కార్మికుల కింద చేర్చకపోవడం చాలా బాధాకరం. అట్లాగే నిన్న vijayawada లో కూడా ఈ వరదలు ఏవైతే వచ్చి ఈ బళ్ళు అయ్యేవి కూడా ఇవన్నీ కూడా తడిసి ముద్దయ్యి అవన్నీ కూడా చెడిపోతే మా వాళ్ళందరూ కూడా క్యాంపులు పెట్టి మరామతులు చేస్తూ ఉన్నారు, ఫ్రీగా రిపేర్లు చేస్తూ ఉన్నారు. అట్లాగే వారం వారం కూడా క్యాంపులు పెడతా ఉన్నాం. అట్లాగే అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా బోండా ఉమా గారు కానీ, అట్లాగే ఎంపీ చిన్ని గారు కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మా డిమాండ్స్ అన్నీ కూడా ఒకటే, మమ్మల్ని ఈ ప్రభుత్వం అసంఘటిత కార్మికుల కింద చేర్చి అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి మా పెద్దలందరూ నిర్ణయించడం జరిగింది. అట్లాగే మేము కూడా ఏ విధంగా వెల్ఫేర్ చేసుకోవాలనేది అంతా మాట్లాడుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాంకి 26 జిల్లాల నుంచి వచ్చినటువంటి టూ వీలర్ అసోసియేషన్ కార్మిక నాయకులందరికీ ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.